నమస్కారం అండి. ఈరోజు మన వీడియో ఏంటో అందరూ తమిళలో చూసే ఉంటారు కదా. మహాలయ పక్షాలు అనగానేంటి, అలానే ఇవి ఎన్ని రోజులు ఉంటాయి, సంవత్సరంలో ఎప్పుడు వస్తాయి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తున్నాను. అలానే ఈ మహాలయ పక్షాలన్నా పితృపక్షాలన్నా ఒకటే. అండ్ ఈ పితృపక్షాలు వచ్చినప్పుడు మనం ఏం చేయాలి, మన పూర్వీకులు ఏం చేయాలి, అసలు పాటించాల్సిన నియమాలు ఏమన్నా ఉన్నాయా, అలానే మన చనిపోయిన మన పెద్దల ఆత్మలు శాంతి చేకూరాలంటే ఎలాంటి ఫాలో చేయాలి అనేది ఈ వీడియోలో నేను డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. మీరు ఎవరైనా కొత్తగా మన వీడియోని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఎవరైనా సరే ఈ 15 రోజుల్లో మీ ఇంట్లో పెద్దవాళ్ళైనా అలానే మీ ముత్తాతలైనా ఎవరైనా కూడా ఎవరికైనా చేయొచ్చండి. సో ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియోనే, ఎవరికి ఇది మాకు అవసరం లేదు అనుకోవడానికి లేదు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా అంత డీటెయిల్గా చూసి 15 రోజుల్లో ఉన్న పితృపక్షాలని మీరు కూడా సద్వినియోగం చేసుకోవాలనేదే మా ఉద్దేశము. సరే, ఇప్పుడు వీడియోలో మనం డీటెయిల్గా చెప్తున్నాము. ఈ మహాలయ పక్షాలు అనగా పితృపక్షాలు సంవత్సరంలో ఎప్పుడు వస్తాయి అంటే భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి మరుసటి రోజు నుంచి, అంటే మరుసటి రోజు నుంచి భాద్రపద మాసంలో వచ్చే కృష్ణపక్ష అమావాస్య రోజు వరకు ఈ 15 రోజులు ఈ పితృపక్షాలు అనేవి ఉంటాయండి. ఈ పితృపక్షాలు జరిగే సందర్భం ఎప్పుడంటే మనకి దక్షిణాయనంలో పితృకాలాలకి సంబంధించినవి వస్తాయి. మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అంటే ఏంటి, సంక్రాంతి వస్తుంది కదా, అప్పుడు అది ఉత్తరాయణ పుణ్యకాలం అనమాట. 6 నెలలు ఒక ఉత్తరాయణ పుణ్యకాలం ఉంటుంది, 6 నెలలు దక్షిణాయన పుణ్యకాలం ఉంటుంది. ఇప్పుడు 6 నెలలు మనకి సంక్రాంతి నుంచి ఇక్కడ వరకు 6 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు దక్షిణాయన పుణ్యకాలంలో వచ్చే 15 రోజుల్లోనే ఈ మహాలయ పక్షాలు వస్తాయి. వీటినే పితృపక్షాలు అని కూడా అంటారు. అయితే ఈ సమయంలో ఏం జరుగుతుందంటే మన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో, మన ఇంట్లో పెద్దవాళ్ళు కానీ ఎవరైనా మన వంశంలో వాళ్ళండి, అది ఎవరు చనిపోయినా సరే వాళ్ళ ఆత్మలు అనేవి మన కోసము, వాళ్ళ తరాల వాళ్ళని చూసుకోవడం కోసము ఈ 15 రోజుల పక్షాల్లోనే వాళ్ళు భూమి మీదకి వస్తారని మన పండితులు అలానే మన పురాణాలు మనకు చెప్తున్నాయి. ఈ 15 రోజులప్పుడు ఎటువంటి శుభకార్యాలు కూడా మనం చేయకూడదు. ఈ 15 రోజుల్ని పీఠ దినాలు కూడా పరిగణిస్తారండి. అయితే ఈ 15 రోజుల్లో ఎవరెవరు ఏం చేయాలి, చాలామంది మన పెద్దలు కానీ ఇంకెవరైనా మన ఇంట్లో చనిపోయిన వాళ్ళు కానీ, కొంతమంది చనిపోయిన వాళ్ళకి తల్లిదండ్రులు ఉండరు, తల్లిదండ్రులకి పిల్లలు ఉండరు. ఆ తల్లిదండ్రులకి ఎవరు పెట్టాలి అంటే వాళ్ళ వంశంలో ఎవరైనా అబ్బాయి వంశం ఉన్నవాళ్ళు, ఆ వంశానికి చెందిన వాళ్ళు ఉంటే వాళ్ళు సంవత్సరం సంవత్సరం వాళ్ళకి సంవత్సరికాలు పెట్టరు కదా. సో అలాంటి వాళ్ళకి ఎవరికి ఏ తల్లిదండ్రులకైతే పిల్లలు ఉండరు, వాళ్ళు చనిపోయారు, వాళ్ళు వాళ్ళ ఆత్మకి శాంతి చేకూరాలంటే వాళ్ళు ఎవరు పెట్టే వాళ్ళు ఉండరు. సో ఇలాంటి టైంలో ఆ వంశానికి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ 15 రోజుల్లో వాళ్ళకి చేయడానికి మనం అర్హులమే, చేయొచ్చు. ప్రతి సంవత్సరం వాళ్ళకి పెట్టడానికి కుదరదు కదా. సో ఇలాంటి టైంలో వాళ్ళకి మీరు పెట్టచ్చు. మీరు పంతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎలా పెట్టాలి ఏంటి అనేది ఉంటాయి, అవన్నీ చేయొచ్చు కూడా. అయితే మహాలయ పక్షం అంటే ఈ భాద్రపద మాసంలో వచ్చే అమావాస్య రోజు లాస్ట్ రోజు అండి మహాలయ అమావాస్య. అది ఈ 15 రోజులు మన పూర్వీకులు భూమి మీదకి వచ్చి మనం సమయాల్లో ఉంటారు కాబట్టి ఈ సమయంలో వాళ్ళ ఆశీస్సుల్ని మనం పొందాలి అంటే మనం పాటించాల్సిన కొన్ని ఉన్నాయి. ఎందుకంటే ఆ ఆత్మ మళ్ళీ మన భూమి మీదకి వస్తుంది, మనం చూసుకోవడానికైనా వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అని వాళ్ళ వంశం వాళ్ళని పరామర్శించుకోవడానికి వస్తుందని మన పురాణాలు చెప్తుంటారు. అయితే మన జాతకంలో ఉన్న పితృదోషాలు కానీ ఇంకేదైనా తల్లిదండ్రులకు సంబంధించిన ఈ జన్మలకు సంబంధించిన ఎక్కడ సంబంధించిన కొన్ని దోషాలు ఉన్నాయంటే వాటన్నిటిని కూడా మనం విముక్తి చేసుకోవాలంటే ఈ 15 రోజుల్లో మన పితృదేవతలకి మనం పూజ చేసినట్లయితే వాటికి సంబంధించిన దోషాలు కూడా మనం విముక్తి చెందుతాము. కొంతమందికి పుట్టగానే పేరెంట్స్ చనిపోతూ ఉంటారు, చిన్నప్పుడే ఉన్నప్పుడు చనిపోతారు. సో అలాంటి టైంలో వాళ్ళ పిల్లలు పెట్టలేరు కదా, ఎవ్రీ ఇయర్ పెట్టలేరు. అలాంటి వాళ్ళకి అసలు తల్లిదండ్రులు ఎప్పుడు చనిపోయారో వారము తిది తెలియని వాళ్ళందరూ కూడా ఏ వర్గం వాళ్ళైనా కూడా ఈ 15 రోజుల్లో ఈ పితృపక్షాల్లో ఎవరు చనిపోయిన వాళ్ళకైనా కూడా మనము వాళ్ళకి తర్పణాలు ఇవ్వచ్చు, శ్రాద్ధ కర్మలు చేయొచ్చు, అలానే పిండ ప్రదానాలు కూడా చేయొచ్చు. కొంతమంది కాశీకి వెళ్ళి చేస్తుంటారు, ఇంకొంతమంది మన ఇంట్లోనే ఉండి ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో వివరిస్తున్నాను. అయితే మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఈ 15 రోజుల్లో పౌర్ణమి వెళ్ళిన మరుసటి రోజు నుంచి మన పూర్వీకులు ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేరు చెప్తూ ప్రతిరోజు ఉదయం కానీ మనం ఆఫ్టర్నూన్ కానీ మనం వండుకున్న నిండు కుండ అన్నము అంటే అన్నం వండిన తర్వాత ఏం టచ్ చేయకుండా మనం తినకుండా దాంట్లో ఉన్న పైన అన్నం కొంచెం తీసి దాంట్లో నెయ్యి కొంచెం వేసి కలిపి దాన్ని మనము పై ఆవులకైనా ఆవులకి పెట్టకూడదు, కుక్కలకి కానీ కాకులకి, ముఖ్యంగా కాకులకి మాత్రమే మనం ప్రిఫర్ చేయాలి. కాకులకి మన పేరు ఎవరైతే చనిపోయారో వాళ్ళ పేరు చెప్తూ వాళ్ళకి సంబంధించిన ముద్దని తయారు ఇట్లా అని చేత్తో అక్కడ మనం ఎక్కడైనా గోడ మీద కాకులు వచ్చే దగ్గర పెట్టాలండి. ఇట్లా ప్రతిరోజు 15 రోజులు పెట్టడం ద్వారా మన పూర్వీకులు కూడా అంటుంటారు, కాకుల రూపంలోనే మనం చనిపోయిన వాళ్ళు మన పెద్దలు వీళ్ళందరూ కూడా ఎక్కువగా కాకుల రూపంలోనే వస్తుంటారు. చనిపోయినప్పుడు కూడా శ్మశానంలో కాకులకే పెడుతుంటారు, అవే వచ్చి తింటుంటాయి. సో ఈ 15 రోజుల్లో ఎవరు ఇలాంటి మేము ఏ కర్మలు చేయలేం అంటే ఏ శ్రాద్ధ కర్మలు చేయలేం, పిండ ప్రదానాలు చేయలేం, మాకంత స్తోమత లేదు, ఏ దానాలు చేయలేం, ఏ అన్నదానము చేయలేము, అలానే వాయనము ఇలాంటివి ఏమి ఇవ్వలేమండి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు మీరు వాళ్ళ పేరుని స్మరించి మీరు మీ ఇంట్లో వండుకున్న ఆహార పదార్థాలని మీ ఇంటి దగ్గర కాకులకి సమర్పించండి. సమర్పించగానే కాకులు రాలేదు, అంటే తినవేమో, ఈరోజు రాలేదు కదా పెట్టడం ఎందుకని అలా అనుకోబాకండి. 15 రోజులు మీరు పెట్టండి, తప్పకుండా ఏదో ఒకరోజు తప్పకుండా వస్తుందండి. మీరు ఇది మీరే ఎక్స్పీరియన్స్ చేస్తారు. తప్పకుండా 15 రోజులు పెట్టండి. అలానే 15 రోజులు ఉదయాన్నే నిద్రలేచి మనం స్నానం అన్నీ చేసిన తర్వాత తర్పణం అనేది నీళ్ళతోనే ఇస్తాము. సో ఎవరైతే మన పెద్దవాళ్ళు చనిపోతారో వాళ్ళ పేరు చదువుతా మన చేతిలో నీళ్లు తీసుకొని రెండు చేతుల్లో డోషిలో నీళ్ళు తీసుకొని వాళ్ళ పేరు చదివి నీళ్ళని మన బొటన వేలుని ఇటు రైట్ సైడ్ బొటన వేలుని డౌన్ చేసి లెఫ్ట్ సైడ్ బొటన వేలుని డౌన్ చేసి రెండు పక్కల నీళ్ళని బొటన వేలుతో కిందకి భూమి మీదకి వదలాలి. తర్పణం అంటే ఇలా ఇస్తారు. ఆర్ఘ్యం వేరు, తర్పణం వేరు. ఎవరైనా దీనికి వ్యత్యాసం తెలియని వాళ్ళు తప్పకుండా తెలుసుకొని మాత్రమే ఈ తర్పణాన్ని 15 రోజులు సూర్యోదయం కాగానే అంటే 6-7 సమయాన ఎవరైతే చనిపోయారో మీ పూర్వీకులు వాళ్ళ శాంతి, వాళ్ళ ఆత్మశాంతి చేకూరడానికి వాళ్ళ పేరుని తలుచుకుంటూ వాళ్ళ ఆశీస్సులు మీకు ఉండాలి అని చెప్పి, అలానే ఎవరైనా దోషాలు ఉంటే తెలిసి తెలియక వాళ్ళు బతుకున్నప్పుడు చేసిన, చనిపోయినప్పుడు పెట్టలేకపోయినా, కొన్ని దానాలు చేయలేకపోయినా, వాళ్ళకి పిండ ప్రదానాలు లాంటివి చేయలేదు, మమ్మల్ని మన్నించండి, మా వంశాన్ని వృద్ధి చేయండి, మా వంశంని ఎప్పుడు మీరు ఆశీస్సులతోనే ఇస్తూ ఉండండి అని ఇలాగ వాళ్ళని కోరుకుంటూ వాళ్ళ పేరు చెప్తూ తర్పణంలో నీళ్ళని బొటన వేళ్ళతో right side right side, left side left side వదులుతూ ఇలా తర్పణం 15 రోజులు మీరు తప్పకుండా ఇవ్వండి. మాకు 15 రోజులు ఇచ్చే టైము లేదు అంటే ఆదివారం తప్పకుండా ఇవ్వండి. ఆదివారం సూర్యుడికి సంబంధించింది, అలానే పితృ దేవతలకు సంబంధించినవి కూడా ఆదివారం చేస్తూ ఉంటారు. సో ఆదివారం అందరూ ఖాళీగా ఉంటారు కాబట్టి ఆదివారం తప్పకుండా ఇవ్వచ్చు. సో ఇదొకటి. అయితే కర్మలు ముఖ్యంగా 3 రకాలుగా ఉంటాయండి. ఎవరు ఏ స్తోమత తగ్గ వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. కొందరు శ్రాద్ధ కర్మలు చేయొచ్చు. అలానే పిండ ప్రదానాలు అంటే కాశీ వెళ్ళి కూడా చేసేవాళ్ళు ఉంటారు. ఈ 15 రోజుల్లో సపరేట్గా కాశీకి వెళ్ళి కాశీ, గయా, బుద్ధగయలో ఎక్కడైతే పిండ ప్రదానాలు ఆచరిస్తుంటారో నదీ జలాల దగ్గర, సో అక్కడ ఇస్తే ఎక్కువ ఫలితం ఉంటుందని. సో చాలామంది చనిపోయినాక వాళ్ళ పేరెంట్స్కి ఎక్కడ పెట్టలేదు, మేము కాశీలో పెట్టాలనుకున్నాం, కాశీలో కలపాలనుకున్నాం, అలాంటి వాళ్ళు ఈ టైంలో వెళ్ళి చేయొచ్చు అనమాట. తర్పణం అంటే మనము నీళ్లతో జలంతో చేసే విధానాన్ని తర్పణం అంటారు. సో మీకు తర్పణం అనేది ఈజీగా ఉంటుంది, ప్రతిరోజు ఎవరైనా చేయొచ్చండి. ఆడవాళ్ళు కూడా తర్పణం అయితే ప్రతిరోజు ఇవ్వచ్చు, దాంట్లో తప్పేం లేదు. అలానే ఆ కాకులకి ఎవరైనా పెట్టచ్చు, అంటే ఆడవాళ్ళే పెట్టాలి, ఇంట్లో మగవాళ్ళే పెట్టాలి, వంశోద్వారకులే పెట్టాలి, ఇలాంటివి ఏమీ లేవు, పెట్టచ్చు 15 రోజులు. అయితే ఈ 15 రోజులు ఎవరైతే చేయడానికి స్తోమత అంటే ఇవన్నీ చేసే టైం కూడా కొంతమందికి ఉండదు. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే అన్నదాన సత్రాలు ఉంటాయి కదండి. ఎవరు అన్నదాన సత్రాలు అంటే పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, వాళ్ళకి ఎవరు లేని వాళ్ళు అనాథాశ్రమంలో ఉంటూ ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఒకరోజు సరిపడా అన్నదానానికి సంబంధించిన అన్ని వస్తువులు కానీ వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీ పూర్వీకులు ఎవరైతే చనిపోయారో మీ ఇంట్లో పెద్దవాళ్ళు వాళ్ళ పేరు చెప్పి అనాథాశ్రమంలో వాళ్ళ పేరు మీద అన్నదానం చేయండి. సో వాళ్ళ ఆత్మలు అంటే ఇప్పుడు అక్కడ అన్నదానాశ్రమంలో ఉన్న వాళ్ళ సోల్స్ ఎంత హ్యాపీగా ఒకరోజు తింటే ఎంత ఆకలి తీరింది, ఎంత తృప్తిగా ఉంది. వాళ్ళు రోజు తినని పదార్థాలు ఉంటాయి కదా, అలాంటి మీరు ఆ రోజు వాళ్ళకి అన్నదానం చేశారనుకోండి, వాళ్ళు ఆహా ఈరోజు ఈ భోజనం జరిగింది, దొరికింది, ఎంత బాగుంది ఈ పదార్థం ఈరోజు తిన్నామని ఆ తృప్తి ఉంటుంది కదా. సో ఆ తృప్తి వాళ్ళు ఎప్పుడైతే పొందుతారో మీకు ఆటోమేటిక్గా వాళ్ళ నుంచి గ్రాటిట్యూడ్ వచ్చేస్తుంది. సో అలా వాళ్ళ సోల్ హ్యాపీగా ఫీల్ అయినప్పుడు ఆ బ్లెస్సింగ్స్ మీకు మీ పూర్వీకుల నుంచి రావడం, వీళ్ళ నుంచి రావడం, సో ఇలా కూడా బ్యాలెన్స్ అవుతుంది, ఇలా కూడా చేయొచ్చు. అలానే చనిపోయిన తిథి రోజున కొంతమంది ప్రతి సంవత్సరం చనిపోయిన తిథిని రోజు సంవత్సరికాలు చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఈ టైంలో చేయొచ్చు. అలానే ఎవ్రీ ఇయరు మాకు తెలియదు, మాకు అలాంటివి లేవు, మేము చెయ్యము అన్న వాళ్ళు కూడా సపరేట్గా ఈ 15 రోజుల్లో ఏదో ఒక రోజు మీ ఇంట్లో ఎవరో ఒకళ్ళని, పెద్దవాళ్ళనో లేకపోతే మీకు తెలిసిన వాళ్ళనో బ్రాహ్మణులను ఒకళ్ళని మీ ఇంటికి పిలిచి ఆ రోజు అన్ని పదార్థాలు, ఆహార పదార్థాలు నీట్గా శుచిగా శుభ్రంగా ఉండి మీరు అన్నీ వండి మీ ఇంట్లో ఎవరైతే చనిపోయారో పెద్ద మనుషులు వాళ్ళ ఫోటో పెట్టి ఆ ఫోటో ముందు అన్ని వండిన పదార్థాలు వాళ్ళ ముందు పెట్టి ఇల్లంతా ధూపం వేసి మీరు వాళ్ళ పేరు చెప్పి వాళ్ళని ప్రార్థించి తర్వాత ఎవరినైతే పిలుస్తారో బ్రాహ్మణికి ఆయనకి ఆ రోజు మీరు ఒక భోజనాన్ని ఆయనకి సమర్పించి ఆయనకి దక్షిణ ఇచ్చి ఆయన ఆశీస్సులు తీసుకోండి. సో ఇలా చేయడం వల్ల కూడా మీకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్తోమత తగ్గట్టు చెప్తున్నానండి. అందరూ ఒకటే చేయాలి, ఇదే చేయాలి, 15 రోజులు ఇలా చేస్తేనే వాళ్ళు శాంతపరుస్తారు అనేది లేదు. మీ స్తోమతకు తగ్గట్టు ఎలా అయినా చేసుకోవచ్చు. మీరు ఎలా చేసుకోవాలనుకున్నారు, వాళ్ళ పటం పెట్టి, బట్టలు పెట్టి, అలానే వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలన్నీ వాళ్ళ ముందు పెట్టి ఇలా చేసి కూడా వాళ్ళని ప్రార్థించి ఆ భోజనాన్ని మీరు బయట వాళ్ళకైనా ఇవ్వచ్చు, మీ ఇంట్లో వాళ్ళైనా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు కూడా తీసుకొని తినచ్చు. సో ఇది మనం ఈ వీడియోలో చెప్పాలనుకుంది. సో ఎవరికైనా ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఈ 15 రోజుల్లో ఇంకా 10 రోజులు మాత్రమే ఉంది, 10 రోజులు కూడా లేదు, కేవలం 8 రోజులు మాత్రమే ఉంది. ఈ ఆదివారం నుంచి నెక్స్ట్ ఆదివారం వరకు మాత్రమే మనకి మహాలయ పక్షాలు అమావాస్య రోజు వరకు మాత్రమే ఉంటాయి. సో ఫోటో పెట్టి చేసుకునే ఒక పద్ధతి ఉంది, అలానే అన్నదానం పద్ధతి ఉంది, తర్పణం ఇచ్చే పద్ధతి ఉంది, ప్రతిరోజు కాకులకి మీరు ఆహారం పెట్టే పద్ధతి ఉంది. ఇవన్నీ కాదు మాకు ఈ 15 రోజుల్లో అసలు కుదరట్లేదు అనుకునే వాళ్ళు ఇంకా వాయనాన్ని కూడా మీరు మీ బ్రాహ్మణులకు కూడా వాయనం కూడా సమర్పించవచ్చండి. ఏదైనా వాళ్ళ పేరు మీద మీరు ఏ దానమైనా చేయొచ్చు. ఏ గుళ్ళోనో బయట ఉంటారు కదా పెద్దవాళ్ళు, అంటే ఏ ఆహారం తినడానికి కూడా స్తోమత లేని వాళ్ళకు కూడా మీరు ఏదైనా కొనకు వెళ్ళి తీసుకొని వాళ్ళ పేరుని మీరు స్మరించుకొని మేము ఇలా చేయలేకపోతున్నాము, మేము ఇలా వేరే వాళ్ళకి ఇట్లా అన్నదానం చేస్తున్నామనో లేదా ఏదో ఒక దానం చేస్తున్నామని చెప్పుకుంటూ మీరు అలాగా బయట వాళ్ళకు కూడా దానం చేయొచ్చు. అయితే ఆహార పదార్థాల్లో మన ఇంట్లో చేసి బ్రాహ్మణుకి భోజనం పెట్టేదైనా, లేదు అంటే మీరు మీ పట్టం పెట్టుకొని పెద్ద వాళ్ళది చేసే ఆహార పదార్థాల్లో ఉల్లిపాయ ఉండకూడదండి. ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చేసే ఆహార పదార్థాల్లో చేసి పెట్టండి. అలానే ఒక్క ఒత్తితోనే దీపం చేయాలి. ఇంకోటి ఏంటి అంటే ఒక్క ఒత్తితోనే దీపం పెట్టాలండి చనిపోయిన వాళ్ళకి. ఈ తర్పణం అనేది మనం 3 సార్లు ఇవ్వాలండి. చాలామందికి మళ్ళీ డౌట్ ఉంటుంది, తర్పణం అంటే నేను తెలుసు అనేసి తర్పణం ఎవ్రీ రోజు ఇవ్వన్నా, ప్రతిరోజు 3 సార్లు, ప్రతిరోజు 3 సార్లు సూర్యోదయం టైంలో ఇవ్వాలి ఇది. అయితే మీకు <clears throat> మేము ఇచ్చిన ఇన్ఫర్మేషన్లో మీకు ఉపయోగపడతాయని నేను ఆశిస్తున్నాను. తప్పకుండా మీరు ఎవరైతే అంటే మీరు గ్రాట్ట్యూడ్ చెప్పుకోలేకపోయారు, వాళ్ళు బతుకున్నప్పుడు నేను వాళ్ళకి ఏమీ చేయలేకపోయాను, వాళ్ళని నేను ప్రేమగా చూసుకోలేకపోయాను, ఇలాంటి చాలామందికి రిగ్రెట్స్ ఉంటాయి. కొంతమంది ఫుల్ఫిల్గా వాళ్ళని వాళ్ళతో ప్రేమగా అనురాగంగా లేని రోజులు కూడా ఉంటాయి. కాబట్టి అలాంటి ఉన్నప్పుడు మనం చూసుకోలేకపోయినా ఎవరైతే రిగ్రెట్ ఫీల్ అవుతారో ఈ 15 రోజుల్లో మీకు ఎంత స్తోమత ఉంది వాళ్ళని మీరు ఎలా అయినా ప్రార్థించి వాళ్ళకి మీకు కావాల్సిన వాళ్ళకి ఇష్టమైన ఆహార పదార్థాలన్నింటినీ పెట్టి అలానే దానాలు ఇచ్చి తర్పణాలు ఇస్తే ఖచ్చితంగా వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది. అలానే ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చిన ఈ మహాలయ అమావాస్య అనేది ఆదివారం వచ్చిందండి, అంటే చాలా పవర్ఫుల్. సో మీరు ఈ 15 రోజులు చేయకపోయినా ఆ లాస్ట్ 15వ రోజైనా సరే తప్పకుండా తర్పణం ఇవ్వడము, అలానే మీరు పిండ ప్రదానాలు చేసే ఏదైనా ఉంటే అలాంటివి కూడా చేసి మీ పెద్దలు మీ పూర్వీకుల యొక్క అందరి ఆశీస్సులు మీరు పొందుతారని, వాళ్ళ ఆత్మని శాంతిస్తారని అలానే కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.